హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో సెంట్రల్ బ్యాంక్ నుంచి ఓ నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఒక 1 ఇయర్ కోర్సు. ఈ 1 ఇయర్ కోర్సు చేస్తే ఆ బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగం అనేది లభిస్తుంది. సో దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సెంట్రల్ బ్యాంక్ ఈ నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. మరి ఈ కోర్స్ అనేది 1 ఇయర్ కోర్స్ అనేది ఉంటుందండి. ఈ కోర్స్ ఏంటంటే post graduate diploma in banking and ఫైనాన్స్కు సంబంధించిన కోర్స్ అండి. దీనికి అప్లై చేసుకోవాలంటే మనకు మినిమం డిగ్రీ అనేది క్వాలిఫికేషన్ ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఎగ్జామినేషన్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూ క్లియర్ అయిపోతే మీ మెరిట్ ఆధారంగా మిమ్మల్ని అక్కడ ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత 1 ఇయర్ కోర్స్ అనేది జరుగుతుంది. దాని తర్వాత మనకు ఉద్యోగ అవకాశం అనేది అయితే లభిస్తుంది. ఇది యాక్చువల్లీ ప్రాసెస్ అండి. సో మొదటగా దేశవ్యాప్తంగా దాదాపు ఒక 1000 వరకు ఖాళీలు అయితే అందుబాటులో ఉన్నాయండి. మీరు ఫస్ట్ అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకు ఎప్పటి వరకు డేట్ ఉంది అనే విషయాన్ని గమనిద్దాం. ఇక్కడ గమనిస్తే మొత్తం మీదుగా మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసేసి ఫిబ్రవరి 20 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనేది అయితే ఉంది. అదేవిధంగా ఫీజు వచ్చేసేసి అప్లై చేసుకోవడానికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 150 అండి. మిగిలిన వాళ్ళందరికీ కూడా 750 అనేది ఉంది. మరి ఎగ్జామినేషన్స్ ఎక్కడ ఉంటాయంటే హైదరాబాద్, వరంగల్, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దీని క్వాలిఫికేషన్ నేను ఆల్రెడీ చెప్పాను, డిగ్రీ ఉంటే సరిపోతుందని చెప్పానండి. మరి ఈ డిగ్రీలో కూడా దాదాపు ఒక 60% అయితే పాస్ పర్సంటేజ్ ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకైతే 55% ఉంటే సరిపోతుందని మనకి ఇక్కడ తెలిపిండ్రు. మరి ఇందాక నేను చెప్పిన 1000 ఖాళీలలో జనరల్లో 405, ఓబీసీలో 270, ఎస్సీలో 150, ఎస్టీలో 75, ఈడబ్ల్యూఎస్లో 100 వరకు ఖాళీలు అనేవి అందుబాటులో ఉన్నాయండి. మరి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది? ఆన్లైన్ ఎగ్జామే ఉంటుంది, అక్కడ చూపించిన సెంటర్లలోనే ఉంటుంది. దీంట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి 30 క్వశ్చన్స్ ఇస్తారండి, 30 మార్కులు ఉంటాయి. Duration of the time, individual duration అనేది ఉంది, టైంది 25 మినిట్స్ ఉంది. కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్ వచ్చేసరికి 30 ప్రశ్నలండి, 30 మార్కులు, సేమ్ 25 మినిట్స్ టైం అండి. రీజనింగ్ ఎబిలిటీ నుంచి కూడా 30 questions, 30 marks, 25 minutes time అండి. జనరల్ అవేర్నెస్ బ్యాంకింగ్ అయితే 30 ప్రశ్నలు, 30 మార్కులు, 15 మినిట్స్ టైంని మనకి ఇస్తుండ్రు. మొత్తం మీదుగా 120 క్వశ్చన్స్, 120 మార్క్స్ అండి. డ్యూరేషన్ ఆఫ్ the time అనేది 90 మినిట్స్ అనేది ఉందండి. అదేవిధంగా English language descriptive, letter writing and ఎస్ఏకి సంబంధించింది దాదాపు మనకు రెండు క్వశ్చన్స్ 30 మార్కులు, 30 నిమిషాల టైం అనేది ఇవ్వడం జరిగింది. విభాగాల వారీగా కట్ ఆఫ్ మార్కులు పొందాలి. అలాగే అన్ని విభాగాలు కలిపితే నిర్దేశిత కట్ ఆఫ్ కంటే ఎక్కువ సాధించాల్సిన అవసరం అయితే ఉంది. వీటిని మొత్తం బ్యాంకింగ్ కూడా బ్యాంకింగే మొత్తం ఫైనలైజ్ చేస్తుందండి. ఇండివిజువల్ సబ్జెక్ట్ కట్ ఆఫ్ ఎంత, ఓవరాల్ కట్ ఆఫ్ ఎంత అనేది. నెగిటివ్ మార్కింగ్ అయితే ఇక్కడ మనకు లేదు. ఒకవేళ మీకు ఇంటర్వ్యూ ఈ ఎగ్జామినేషన్ క్లియర్ అయిపోతే మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఆ ఇంటర్వ్యూకు వెళ్ళాలంటే మినిమం మనకు 50 మార్కులు, ఇంటర్వ్యూకి 50 మార్క్స్ అనేవి మనకు ఉంటాయండి. ఇందులో 50% అంటే 25 మార్కులు కంపల్సరీ పొందాల్సిన అవసరం అయితే ఉంది. SC, ST, OBC, physically handicapped వాళ్ళు 45% పొందాల్సిన అవసరం ఉంది. అంటే 50కి 22.5 మార్కులు అయితే పొందాల్సిన అవసరం అయితే మనకిది కంపల్సరీ ఇంటర్వ్యూ విధానంలో ఇది కంపల్సరీగా మెన్షన్ చేసిండ్రు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇంటర్వ్యూ కూడా క్లియర్ అయిపోయింది, ఎగ్జామినేషన్లో మెరిట్ వచ్చి ఇంటర్వ్యూలో కూడా క్లియర్ అయిపోయినప్పుడు మీకు కోర్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ కోర్స్ అనేది post graduate diploma in banking and finance course యొక్క డ్యూరేషన్ అనేది 1 year అనేది ఉంటుంది. ఇందులో 9 months అనేది తరగతి గది శిక్షణ అనేది ఉంటుంది, క్లాసెస్ ఉంటుంది. 3 నెలలు ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. చదువు, వసతి, భోజనం అన్నీ కలిపి మొత్తం ఫీజు 3 నుంచి 4 లక్షల వరకు మనం చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. దానికి కంపల్సరీగా పైన GST అనేది ఉంటుంది. అదేవిధంగా అవసరమైన వారికి సెంట్రల్ బ్యాంకు రుణం అనేది మంజూరు చేస్తుంది. నువ్వు ఈ కోర్సులో జాయిన్ అయితే నీ కోర్సు యొక్క ఫీజు 3 నుంచి 4 లక్షలు కదా, నీ దగ్గర డబ్బులు గిన లేకపోతే ఆ బ్యాంకు వాళ్ళే నీకు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి దాన్ని మీరు డ్యూటీలోకి జాయిన్ అయిన తర్వాత నెలసరి వాయిదాల్లో చెల్లించుకోవచ్చు, EMI రూపంలో జాబ్లోకి ఎక్కిన తర్వాత చెల్లించుకోవచ్చు 1 year తర్వాత. అదేవిధంగా 5 ఏళ్ళు కంపల్సరీ ఉద్యోగంలో కొనసాగితే ఈ 3 నుంచి 4 లక్షల ఫీజుని ఆ బ్యాంకే మీకు ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ 5 ఏళ్ల లోపల మీరు బయటకి వెళ్ళిపోతే మొత్తం ఫీజు మీరు చెల్లించాలి. రుణం తీసుకున్న వారైతే ఫీజుతో పాటు వడ్డీని కూడా కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో దీని ఉద్దేశం ఏంటంటే కంపల్సరీ మనకు ఫీజు అనేది పెట్టిండ్రు, ఆ ఫీజుకు లోన్ ఇస్తారు. ఒక ఇన్ని సంవత్సరాలు పనిచేస్తే, 5 సంవత్సరాలు పనిచేస్తే ఆ ఫీజు అంతా కూడా రిటర్న్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నారు. సో వాళ్ళ దాంట్లోనే ఒక 5 సంవత్సరాలు కంపల్సరీగా పని చేయించుకునే సిచ్యువేషన్ అనేది అక్కడ క్రియేట్ చేయడం జరిగింది. మధ్యలోకించి వెళ్తే మాత్రం ఆ ఫీజును మీరు కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఒక్కటికి 2 సార్లు మంచిగా ఆలోచించండి, మంచి అవకాశమేనండి. బ్యాంకింగ్ సెక్టార్లో మంచి గ్రోతే ఉంటుంది. దాదాపు డైరెక్ట్ IBPS recruitment తోటి రాని వాళ్ళు ఇటువైపు కొంచెం ప్రయత్నం చేసినా కానీ ఈజీగా వెళ్ళొచ్చు. సో 5 సంవత్సరాలు అదే బ్యాంకులో పనిచేసినప్పుడు నీకు రూపాయి ఖర్చు ఉండదు, నీ డబ్బులు నీకే వచ్చేస్తాయి కావున ఎట్లాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇది ఒక మంచి అవకాశం, దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.